హలో అండి, అందరికీ నమస్కారం. పుష్యమాసం సోమవారం, నవమి, స్వాతి నక్షత్రం. శత్రుబాధలు తగ్గి దిష్టి దోషాలు తగలకుండా ఉండడానికి, అనుకున్న పనుల్లో విజయం పొందడానికి ఓం నరసింహాయ నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరణ చేసుకోండి. రేపు ఉదయం దుర్గాదేవి ముందు 2 దీపాలు వెలిగించి ఎర్రని పుష్పాలు సమర్పించి కుంకుమార్చన చేసి తీయని ప్రసాదం నైవేద్యంగా సమర్పించి ఖడ్గమాల చదువుకోవడం, ఆ కుంకుమను తులసికి కొంచెం పెట్టి గుమ్మానికి కొంచెం పెట్టి మన ఇంట్లో ఉన్నవారు కొంచెం కుంకుమ నుదుట ధరించుకోవడం వల్ల శత్రుబాధలు తగ్గుతాయి. ఇంట్లో ఉన్న వారికి సంతోషంగా ఉంటారు. రేపు ఉదయం శ్రీరాముని ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి ఎర్ర మందార పువ్వు తులసిమాల సమర్పించి ఈయన్ ప్రసాదం నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామం చదువుకోవడం కానీ శ్రీరామనామం చదువుకోవడం కానీ చేయడం వల్ల పితృదోషాలు తగ్గుతాయి, వంశం అభివృద్ధి కలుగుతుంది.